చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు అట్ the same time మిగిలిన కొన్ని శాఖల్లో కూడా అవినీతి జరిగింది అని, Amaravati inner ring road alignment case, మద్యం అక్రమాలు అని, ఇసుక అక్రమాలు అని వీటన్నిటి మీద కూడా కేసులు పెట్టారు. అప్పుడు పరిస్థితిని చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికిప్పుడు బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు అని చెప్పి అనుకున్నారు. అంటే అప్పుడు మిగిలిన కేసులు విచారించడానికి పీటీ వారెంట్లు దాఖలు చేయడం ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా పూర్తిగా నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయి ఉండరు. తర్వాత ఢిల్లీ లెవెల్లో జరిగినటువంటి కొన్ని పరిణామాలు, సరే ఢిల్లీ లెవెల్లో జరిగిన పరిణామాలు అంటే అందరికీ అన్నీ అర్థమవుతాయి కాబట్టి మనం కొన్ని లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఢిల్లీ లెవెల్లో జరిగిన కొన్ని పరిణామాలు, కొన్ని కొన్ని భేటీలు, కొన్ని కొన్ని సరే అండి, వీటన్నిటి ఫలితం చంద్రబాబు నాయుడు గారికి తర్వాత మెడికల్ గ్రౌండ్స్ మీద బెయిల్ రావడం, తర్వాత ఏపీ హైకోర్టు రెగ్యులర్ bail ఇవ్వడం, and Amaravati inner ring road, ఇసుక, మద్యం అక్రమాలు దీని మీద ఏమంటారు రెగ్యులర్ మార్చి మార్చి విచారణ వాయిదా పడడం, వాయిదా పడడం, వాయిదా పడడం, ఎన్నిసార్లు వాయిదా వేస్తారు, ఏదో ఒక తీర్పు ఇచ్చేయండి అని చెప్పి అనిపించింది ఆ న్యాయవాదులకు కూడా. ఆ విధంగా దాన్ని పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ అఫ్ కోర్స్ ఆ కేసులలో ముందస్తు బెయిల్ ఇవ్వకుండా పోతారు అని చెప్పి ఎవరు అనుకోలేదు, అది వేరే విషయంలో అండి. సో ఎట్టకేలకు ఫైనల్గా మూడు కేసుల్లోనూ అమరావతి ఐఆర్ఆర్, ఇసుక, మద్యం మూడు కేసుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి ముందస్తు బెయిల్ మంజూరు చేసుకుంటూ ఏపీ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. ఆర్డర్ కాపీలు వెబ్సైట్లో అప్లోడ్ పెట్టిన తర్వాత ఏమేమి ఉన్నాయా ఇంకా అనేది మరింత క్లారిటీ వస్తుంది. కానీ బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ఎలాంటి కండిషన్స్ లేవు. ఇన్ కేస్ ఇందులో ఏమైనా చంద్రబాబు నాయుడు గారిని విచారించాలి అని అనుకుంటే 48 రోజుల, సారీ 48 గంటలు, 48 అవర్స్ ముందు నోటీస్ ఇచ్చి విచారించవచ్చు అని ఒక్క వెసులుబాటు ఏమో విచారణ సంస్థకు ఉన్నట్లుంది. ఈ ఒక్క ఆప్షన్ ఏమైనా ఉన్నట్లుంది. బట్ మిగిలిన ఎలాంటి కండిషన్స్ కానీ ఏమీ కానీ లేవు. లేకుండా ఈ అన్ని కేసుల్లోనూ చంద్రబాబు నాయుడు గారికి ముందస్తు బెయిల్లు వచ్చేసాయి. సో ఇంక ఇప్పుడు ఇవన్నీ ఏం లేవు, కేసులు కోర్టులు ఇంకా ఏవో సాగుతూ పోతుంటాయి. అల్టిమేట్గా 2024 ఎన్నికల ఫలితాలే ఆంధ్రప్రదేశ్లో కొందరి కొందరి రాజకీయ భవిష్యత్తునైతే నిర్ణయించబోతూ ఉన్నాయి. Apart from all these cases and ఏమంటారు కోర్టులో విచారణ ఇవన్నీ కథ అందరూ పక్కన పెట్టేయచ్చు. ఇంకా పూర్తిగా రాజకీయాల మీద దృష్టి పెట్టి ఇక చదరంగం ఆడడమే వీళ్ళు.